Welcome to Maa inti muchatlu. బాగున్నారండి అందరూ? నేను మీ లక్ష్మీనండి. ఈరోజైతే పిల్లలు వెజ్ బిర్యానీ చేయమని అడిగారండి, అందుకనే ఇంకా ఈరోజైతే చేస్తున్నా. మొన్ననే మార్కెట్లో కూరగాయలన్నీ తెచ్చాను కదా, అవి కొన్ని కొన్ని వేసి చేశాను అనమాట. ఇక ఈ మధ్య ఏడు వారాల వ్రతము అని, అలాగే కార్తీక మాసము అని నాన్ వెజ్ అయితే తీసుకురాలేదండి. అందుకే పిల్లలు ఇట్లయినా చేసి పెట్టమని అడుగుతూ ఉన్నారు, అందుకని ఈరోజైతే చేస్తున్నాను అనమాట. ఈసారి బాగానే గ్యాప్ వచ్చింది అనమాట నాన్ వెజ్. మామూలుగా అయితే వారానికి ఒకసారి కంపల్సరీగా తెచ్చుకుంటాం అనమాట. అదే మా వారు గినక ఉంటే వాళ్ళ డాడీ వారంలో రెండు మూడు రెండు మూడు సార్లు అయినా తెచ్చి పెడతా ఉంటాడు. ఇంకా ఈసారి అయితే నేను ఈ ఏడు వారాలు పూర్తయ్యేంత వరకు ఇంట్లోకి నాన్ వెజ్ తీసుకురాకూడదు అని అనుకున్నా. మామూలుగా అయితే ఆ ఒక్కరోజు తినకుండా ఉంటే సరిపోతుందంట, కానీ నేనైతే ఏడు వారాలు అయిపోయేంత వరకు పాటిద్దామని చెప్పి నాన్ వెజ్ అయితే ఇంట్లోకి తీసుకురాలేదు. ఇంకా ఆలోపు కార్తీక మాసం కూడా స్టార్ట్ అయిపోయింది కదా. కార్తీక మాసంలో ఎట్లాగో నాన్ వెజ్ అయితే తినము మనము, తినే వాళ్ళైతే తింటారు, అది ఎవరిష్టం వాళ్ళదండి, ఎవరి పట్టింపు వాళ్ళది అది. ఇంకా ఇట్లా కొంచెం నెయ్యి నూనె వేసి అది వేగాక గరం మసాలా దినుసులన్నీ కొన్ని కొన్ని వేసాను. అంటే జీలకర్ర, చెక్క, లవంగ, మిరియాలు, యాలక అన్నీ కొంచెం కొంచెం వేసేసి రెండు బిర్యానీ ఆకులు వేసి, ఇంకా ఇవి క్యారెట్, ఆలు, బఠానీ అయితే మామూలుగా ఇవి ఇంట్లో ఉన్న బఠానీలే ఇవి నానబెట్టి బాయిల్ చేశాను అనమాట. అట్లాగే క్యారెట్, బీన్స్ ఇంకా ఉన్నవన్నీ అట్లా వేసానండి కొన్ని కొన్ని. ఇట్లా అన్నీ వేసేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు అంతా వేసి, కొంచెం కొత్తిమీర అంతా వేసి, ఇవన్నీ కూరగాయలు మనం తెచ్చుకున్న కూరగాయలు ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలు వేసుకోవచ్చు. వంకాయ, ఇంకా క్యాప్సికము, క్యాలీఫ్లవరు అట్లా నా దగ్గర ఉన్న వాటితోనే చేస్తున్నా. ఇంకా అన్నీ వేసేసి ఇవి కొంచెం అంటే ఎక్కువ బాయిల్ అవ్వకూడదు అనమాట, ఎక్కువ ఉడకూడదు ఉడకకూడదు అనమాట కూరగాయలు. కొంచెం కొంచెంగా అట్లా ఉడికాక ఇంకా మనము అంటే ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అవ్వాలన్నమాట. ఇంకా ముందుగానే కొలిచి పెట్టుకున్న నీళ్ళు నేనైతే మూడు గ్లాసులు బియ్యానికి ఐదున్నర గ్లాసుల నీళ్ళు పోసుకున్నాను. ఇంకా పాత బియ్యం అయితే మూడు గ్లాసులకి ఆరు గ్లాసులు పోసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకొంచెం కొత్త బియ్యం అయితే మూడు గ్లాసులకి ఐదు గ్లాసులే పోసుకుంటే సరిపోతుంది. అట్లా బియ్యాన్ని బట్టి మనం ఎసురు పోసుకుంటే సరిపోతుంది అనమాట. ఒక గంట ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాను బియ్యము. ఇంకా ఇవి బాయిల్ అయ్యాక వాటరు మరిగేటప్పుడు ఈ బియ్యంలో నీళ్ళన్నీ వంపేసుకొని బియ్యం అయితే ఇందులో వేసేసుకున్నాను. ఇంకా ఇవి ఇది తీసేసి రైస్ కుక్కర్లో అయితే పెడుతున్నానండి. ఇంకా రైస్ కుక్కర్లో అయితే అన్నం బాగా పొడి పొడిగా బాగా వస్తుంది అనమాట. ఇంకా వేరే కూడా చేయాలి అని చెప్పి గ్యాస్ ఖాళీ లేదని చెప్పి ఇంకా రైస్ కుక్కర్లో అయితే పెట్టేశాను. ఈ పేస్ట్ అయితే కూరలోకి పట్టుకున్నది.
అంటే కొబ్బరిను కొంచెం గసగసాలు వేసి పట్టాను. అది కొంచెం కూరలో వేసి కొంచెం ఇందులో వేసాను. ఇంక ఇదంతా కలిపేసుకొని రైస్ కుక్కర్లో అయితే పెట్టేసుకున్నానండి. కొంచెం గరం మసాలా, అలాగే ధనియాల పొడి, కొంచెం కారము అంతా వేసేసి కలిపేసుకొని రైస్ కుక్కర్లో అయితే పెట్టేసుకున్నాను. ఆ వాసనకే గుమగుమలాడుతూ ఉందండి. ఆ వాసనకే పిల్లలు ఇంకా ఎప్పుడవుద్ది ఎప్పుడవుద్ది అని ఎదురు చూస్తూ ఉంటున్నారు తినడానికైతే. ఇట్లా చేస్తే బాగానే తింటారండి వీళ్ళు. కానీ అస్తమానం చేసుకొని ఇట్లా తినడం కూడా మంచిది కాదు కదా. అప్పుడు చేస్తూ ఉంటాను తినాలనిపిస్తే అండి. ఒక్కోసారి సింపుల్గా ఏ కూరగాయలు లేకపోయినా ఉట్టి మసాలా వేసి కూడా తాలింపు లాగా పెట్టేసి చేస్తాను. మా సైడు పలావ్ అంటాము, అది కూడా బాగానే ఉంటుంది అన్నమాట సింపుల్గా. ఇంకా మా అమ్మ చేసే పలావ్ అయితే ఇంకా చాలా బాగుంటుందండి, తినే కొద్ది తినాలనిపిస్తూ ఉంటుంది. మా అమ్మ చేసే పలావు మా పిల్లలకు కూడా ఫేవరెట్ అనమాట. మనము ఎంత బాగా చేసినా ఎన్ని వంటలు నేర్చుకున్నా అమ్మ చేతి వంటకి మించింది లేదనమాట. అట్లాగే మనం చేసిన వంటలు మన పిల్లలకి నచ్చుతాయి. ఊరు వెళ్ళినప్పుడు ఎప్పుడైనా ఇంకా అమ్మ చేతితోనే అన్నీ చేయించుకొని తింటూ ఉంటామండి. రాగి సంగటి, వేరుశనగ కాయగుండ్ల పచ్చడిను, జొన్న సంగటి, కొర్రన్నము, ఆరికి బియ్యము అట్లాంటివి మేము అక్కడ నార్త్ సైడ్ అట్లా ఉన్నప్పుడు దొరకవన్నమాట. ఎప్పుడన్నా అట్లా సెలవులోకి వెళ్ళినప్పుడు అట్లా కావలసినవి అడిగి చేయించుకొని మరీ తినేవాళ్ళం అన్నమాట. ఇంకా కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. ఇవి కూడా సోయాబీన్స్, ఆలు, కొన్ని మటరు వేసి చేశాను అనమాట కర్రీ. అందులోకి చాలా బాగుందండి. ఆ వెజ్ బిర్యానీలోకి అయితే చాలా బాగుంది టేస్ట్ అయితే, కర్రీ అయితే. ఇంకా రైతా కూడా చేశాను కొంచెము. ఇక వేడివేడిగా తింటే ఆ టేస్టే వేరుంటుందండి. ఎప్పుడైనా బిర్యానీలు చూడండి, వేడివేడిగా తింటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం చల్లారిందంటే మళ్ళీ టేస్ట్ మారుద్ది అనమాట. ఇంకా లాస్ట్లో కొంచెం కసూరి మేతి వేసాను. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి కర్రీలలో కానీ ఇట్లా బిర్యానీలలో కానీ లాస్ట్లో కొంచెం వేస్తే ఆ ఫ్లేవరు టేస్ట్ చాలా బాగుంటుంది కసూరి మేతి అయితే. ఇంకోసారి మొత్తం అయితే కలిపేసుకొని ఇంకా పెట్టేశాను. ఇంకా ఆ స్మెల్ అయితే చాలా బాగా వస్తూ ఉందండి. నిజంగా చాలా బాగా కుదిరింది టేస్ట్ కూడా. ఉట్టి బిర్యానీ తిన్నా టేస్టీగా ఉందన్నమాట, బాగానే కుదిరింది. మా పిల్లలైతే ఇంకా వెయిట్ చేస్తున్నారండి తినడానికైతే. ఇంకా ఇక ఇట్లా ఏదైనా కొంచెము స్పెషల్గా వెరైటీగా చేసామంటే రోజు తినేదానికన్నా ఆ రోజు కొంచెము ఎక్కువే తినేస్తామన్నమాట. అందుకే ఆ రోజు కొంచెం బియ్యం కూడా ఎక్కువ వేస్తాను. లేకపోతే మాకి ఒక గ్లాసున్నరే సరిపోతుందండి. మాకి గ్లాసున్నరలో ఇంకా మిగిలిపోతుంది అనమాట అన్నము. అంటే చపాతీలు ఎక్కువ వాడతామన్నమాట మేము.
వేడివేడిగా అయితే సర్వ్ చేస్తున్నానండి. పిల్లలు అయితే తృప్తిగా తిన్నారు ఈరోజు. అంటే రోజు తినరా అని కాదండి, ఈరోజు వాళ్ళకి నచ్చిన ఫుడ్. బాబు కూడా ఇంట్లోనే ఉన్నాడు కదా, అందుకే వేడివేడిగా తిన్నాడనమాట. చల్లారాక అంతగా తినలేం కదండి ఎవరమైనా, ఆ వేడివేడిగా అయితేనే కొంచెం ఎక్కువ తినగలుగుతాము. ఈ రోజుటికి ఇదే నాన్ వెజ్ అని చెప్పి ఇంకా లాగిచ్చేసారు. ఈ మధ్యలో దీపాలు ఎందుకు వచ్చాయి అనుకుంటున్నారా? ఇది అయితే దీపావళి రోజు తీసిన వ్లాగ్ అండి. అప్పటి నుంచి ఇప్పటికీ పోస్ట్ చేయడానికి అయ్యింది నాకు. ఎందుకంటే ఇంట్లో కొన్ని ప్రాబ్లమ్స్, హెల్త్ ఇష్యూస్, అట్లాగే ఊర్లో మా మామ వాళ్ళ భార్య చనిపోవడము అన్నీ మీద మీద అయిపోయాయి అన్నమాట. అందుకని చెప్పి ఈ మధ్య తీసిన వీడియోస్ అన్నీ అట్లానే ఉండిపోయాయండి గ్యాలరీలో. అవి వీలు చూసుకొని అప్పుడప్పుడు నేను పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఆ రోజు బ్లాగ్ అనమాట ఇది, దీపావళి పండగ రోజుది. ఇంకా మా పిల్లలే బయట ఇదంతా లైటింగ్ వేశారండి. ఇట్లయితే ఏదో సింపుల్గా ఇలా చేసుకున్నామండి దీపావళి అయితే. ఎక్కువ హడావిడి అయితే ఏం లేదు బయట అలంకరణ అయితే. పిల్లలతో ఈరోజంతా సరదాగా ఉండిందండి. ఇల్లంతా పండగ వాతావరణం అయితే ఉన్నది. ఇంకా క్రాకర్స్ కూడా తెచ్చుకున్నారు కొన్ని ఏవో. ఇంకా వాళ్ళ డాడీ ఉంటే తెచ్చేవాడు అనమాట. అయినా కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్కి తెచ్చుకున్నారండి. అవి తక్కువే అయ్యాయని అంటున్నాడు మా బాబు అయితే. మరి రేట్లు కూడా అట్లాగే పెరిగిపోయాయి కదా అండి. ఇదండి ఇవాల్టి మా పండగ బ్లాగ్.